రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి మైలవరపు నాగమణి గారు విచ్చేశారు. వారు త్రి జగద్గురు పీఠం వ్యవస్థాపకురాలుగా, చైర్మన్గా, వారసురాలుగా కొనసాగుతున్నారు. వారు సనాతన ధర్మ పరిరక్షణకై ప్రతిరోజు నిరంతరం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి. ఈ రోజు మన స్టూడియోలో ఉన్నారు. ఈ రోజు నర్మదా నది పుష్కరాల గురించి మనం చర్చించుకోబోతున్నాం. అమ్మ నమస్కారం. అమ్మ
నమస్కారం అండి. చాలా సంతోషం. మీ రామరాజ్యం మీడియా వారికి ముందు నా నమస్కారాలు. అలాగే నర్మదా నది పుష్కరాలకి ఎవరెవరైతే భక్తులు వెడుతున్నారో ఆ పుణ్యనదుల్లో స్నానం చేసి ఆ పితృదేవతల యొక్క ఆశీస్సులు పొందే వారందరికీ ముందుగా నా శుభాకాంక్షలు, ఆశీస్సులు కూడాను.
నర్మదా నది పుష్కరాలు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయమ్మా? తర్వాత ఈ నర్మదా నది పుష్కరాలు ఎప్పుడు ముగుస్తాయి?
మే అంటే ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు చైత్రమాసంలో బహుళ అష్టమి నుంచి బృహ దేవగురువైన బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశికి ప్రవేశించడం ద్వారా మధ్యాహ్నం ఒంటి గంటకి ఈ పుష్కరాలు మనకి ప్రారంభమయ్యి మే పన్నెండో తారీఖుతో ముగుస్తాయి.
అంటే పన్నెండు రోజులు పుష్కరాలు.
అవునమ్మ, పుష్కరం అంటేనే పన్నెండు అని.
అంటే ప్రతి నదికి పుష్కరాలు పన్నెండు రోజులే ఉంటుందా మేడం?
అవునండి, ప్రతి నదికి పన్నెండు రోజులే పుష్కరాలు వస్తాయి. అది దేవగురు బృహస్పతి మేషరాశి నుంచి వృషభ రాశికి ప్రవేశించడం ద్వారా ఈ నర్మదా నది పుష్కరాలు అనేవి మనకు వస్తున్నాయి.
అలాగే నర్మదా నది జన్మస్థానం ఎక్కడ మేడం గారు?
ఈ నర్మదా నది జన్మస్థానం అనేది మనకి మధ్యప్రదేశ్లో అమరకంటకులో మనకి ఇది ఉన్నది. జన్మ అమరకంటకులో.
అమర్కంటక్లో.
దీనికి పురాతన పురాణ చరిత్ర చాలా ఉందండి. పూర్వం పురూరవుడు అనే చంద్రవంశపు రాజు తన పాప నివృత్తి కోసమును తన పితృదేవతల పూర్వం ఎవరైతే కాలం చేస్తున్నారో ఆ పురూరవ రాజు యొక్క వంశ వంశం వాళ్ళు ఉంటారు కదా పెద్దలు, వాళ్ళ యొక్క తృప్తి కోసము, తన పాప నివృత్తి కోసము, తర్వాత తను కాలం చేసిన తర్వాత స్వర్గప్రాప్తి కోసము నేనేం చెయ్యాలి అని తన యొక్క ఆస్థానంలో ఉన్న పండితులని తర్వాత దేవగురువుల్ని అడగటం జరిగింది. అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే, నువ్వేదైనా సరే ఒక పుణ్య నదిలో, ఒక పుణ్య నదిలో, పుణ్య జలతీర్థంలో గనక నువ్వు నీ పితృదేవతలు గనక తర్పణం ఇస్తే నువ్వు తరిస్తావు, నీ పితృదేవతలు తరిస్తారు, నీ పితృదేవతల నుంచి నీకు అమోఘమైన నీకు ఆశీస్సులు లభిస్తాయి, నీకు స్వర్గప్రాప్తి కూడా కలుగుతుంది అని వాళ్ళు చెప్పడం జరిగింది.
పుణ్యకార్యం, పుణ్య నదిలో
అప్పుడు ఈ పురూరవుడు శివుడి గురించి ఘోరమైన తపస్సు చేసి ప్రార్థించి కొలువుగా అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి, ఓ పురూరవ, నీకు ఏం వరం కావాలో కోరుకోమని అడగటం జరిగింది. జరిగినప్పుడు పరమశివ, నాకు ఒక పవిత్రమైన జలాల్ని ప్రసాదించమని పురూరవుడు కోరుకోవటం జరిగింది. సరే అని అన్నారు స్వామి. అన్న తర్వాత నేను ఆ పవిత్ర జలధారని దివి నుంచి భువికి పంపించేటప్పుడు ఆ జలధారని తట్టుకుని నిలబడే వాళ్ళు, శక్తి కలిగిన వాళ్ళు ఎవరు, ముందు దాన్ని తట్టుకోవాలి కదా అని అన్నప్పుడు ఈ పక్కనే ఉన్న వింధ్య పర్వతరాజు, స్వామి, నా కుమారుడైన అమరకంటకుడు ఈ జలధారల్ని అడ్డుకుంటాడు అనని చెప్పటం జరిగింది.
భరించేవారు ఎవరు ఉన్నారా?
తర్వాత శివుడు పార్వతీదేవి తాండవం చేస్తూ ఉంటే ఆయన యొక్క చెమట ధారల ద్వారా ఈ జలధార దివి నుంచి భూమికి దిగి వచ్చింది.
భూమికి దిగి వచ్చింది.
అప్పుడు ఈ అమరకంటకుడు అనే అతను ఈ జలధారలను అడ్డుకుని, ఆ తీవ్రతను అడ్డుకుని ఈ అమరకంటకులో నిలబెట్టడం జరిగింది. అప్పుడు ఈ పురూరవ మహారాజు ఆ జలధారలను తాకి దోసిలితో తన పితృదేవతలకి తర్పణాదులు సమర్పించి పితృదేవతల యొక్క ఆశీస్సులు తీసుకోవటం జరిగింది. తర్వాత క్రమేపీ అతను స్వర్గప్రాప్తిని కూడా పొందాడు. అందుకుని ఈ నర్మదా నదికి అంత విశేషం ఉంది. అందుకే శివుడి యొక్క చెమట ద్వారా, చెమట జలధారల ద్వారా ఈ నర్మద ఉద్భవించింది కాబట్టి అందుకే శివపార్వతుల పుత్రికగా కూడా ఈ నర్మదా నదిని మనం పిలుచుకోవటం జరుగుతుంది.
ఆహాహా, నర్మదా దేవిని ఇప్పుడు శివపార్వతుల పాపగా పుత్రికగా మనం భావిస్తామన్నమాట.
పుత్రికగా కూడా మనం ఆ పిలుచుకోవటం అనేది జరుగుతుందన్నమాట. అలా ఈ నర్మదా నది దివి నుంచి భువికి శివుడి యొక్క అనుగ్రహంతో మనకి భూమి మీదకి చేరుకోవటం జరిగిందండి.
ఇంకా ఎంత ఎంత అంటే ఎంతమంది ఈ నర్మదా నది కోసం తపస్సు చేశారు మేడం?
నర్మదా నది కోసం తపస్సు చేసింది మటుకు ఒక పురూరవుడే.
పురూరవుడు మహర్షి.
కాకపోతే ఆ నర్మదా నదీ తీరంలో అనేక మంది కిన్నెర పురుషాదులు, తర్వాత అనేక మంది బ్రాహ్మలు, మహర్షులు, సాధువులు, దేవతలు, అది కాకుండా రాక్షసులు కూడా ఈ పుణ్యనదీ తీరాన ఎంత వైశాల్యమైతే ఉందో పదమూడు వందల పన్నెండు కిలోమీటర్ల వైశాల్యంలో బారున అనేక మంది తపస్సులు చేసి, హోమాలు చేసి, తర్వాత పితృకార్యాలు చేసి, అనేక దేవాలయాలు నిర్మించి వాళ్ళందరూ ఎంతో మంది తరించటం అనేది జరిగిందండి. చాలా విశిష్టమైంది, చాలా గొప్పది. అలాగే మార్కండేయుడికి శ్రీకృష్ణ పరమాత్మ సాక్షాత్తు బాలకృష్ణుడి రూపంలో రావి ఆకు మీద పడుకుని ఈ నర్మదా నది జలాల మీదే తేలి ఆడుతూ ఆనందంగా కనిపించడం అనేది కూడా జరిగిందని మనకి ఒక పురాణ ఆ వటవత్ర సాయిగా ఇదే నర్మదా జలాల మీద మార్కండేయుడికి కనిపించారని కూడా చెప్పడం జరుగుతోంది.
వటపత్రశాయిగా అన్నట్టు. ఈ నర్మదా నది తీరాన ఎటువంటి దేవాలయాలు, పరమ పవిత్రమైన దేవాలయం ఉన్నాయా మేడం?
ఓంకారేశ్వర్ అండి, ఓ ఓంకారేశ్వర్ ఓంకా ఓంకారేశ్వర్ చాలా అట్లాగే చాలా లింగాలు ఉన్నాయి, ఎక్కువగా శివాలయాలే.
ఓంకారేశ్వర్, మధ్యప్రదేశ్లోనే ఓంకారేశ్వర్.
తర్వాత మనకి తొమ్మిది నాడులు నాడు నాడులు ఉన్నాయి కదా మనకి. ఆ తొమ్మిది నాడులకి నాడి జ్యోతిర్లింగాలు అనేవి ఏ నర్మదా నదీ తీరానే మనకి కనిపిస్తాయి. పురాతన నుంచి మనం ఆ నర్మదా నాడులు ఏవైతే ఉన్నాయో, ఈ నాడీలింగాలు ఏవైతే ఉన్నాయో ఆ నాడీలింగాల్ని నాడీలింగ జ్యోతిర్రూపాలుగా మనం పూజించడం అనేది కూడా జరుగుతుంది.
నాడి లింగ జ్యోతి రూపాలుగా
జ్యోతి జ్యోతిర్లింగాలుగా మనం ఈ అది చాలా విశేషం ఈ నర్మదా నది ఒడ్డున.
నర్మదా అన్నదానికి ఏమైనా అర్థం ఉందా?
నర్మదా అంటే మంచి ఆహ్లాదమైనది, చాలా అందమైనది. ఎందుకంటేనండి నర్మదా నది ఒడ్డున అనేకమైన దేవతా వృక్షాలు, తర్వాత పెద్ద పెద్ద మానులు అన్నమాట. అసలు అటువైపు కానీ ఇటువైపు కానీ ఘాటుకి ఈ పొడుగున నర్మద ఎంత తీరం అయితే ప్రవహిస్తోందో అంత తీరాన విశేషమైన మానులు ఉండటం అనేది చాలా విశేషం. ఆ మానుల మీద పక్షులు ఉదయ సంధ్యలోను సాయంత్ర సంధ్యలోను పెద్ద పెద్ద మానులు అనేటప్పుడు పక్షులు సహజంగా ఉంటాయి. అవి ఈ రెండు సంధ్యల్లోనూ కిలకిలా రావాలు చేస్తూ ఉంటే ఒక అద్భుతమైన దృశ్యం. తర్వాత నర్మదా ప్రవాహం కూడా కళ్ళకి చూడటానికి కూడా చాలా అందంగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, చాలా అందంగా ఉంటుంది. అసలు వాడు చూసిన వారికి చూసినంత. అసలు నర్మదని స్నానం చేయటం కాదండి, తాకటం కాదు, చూస్తేనే సకల పాపాలు పోతాయి అనని మనకి చెప్తున్నారు. అలాగే ఈ నర్మదా జలాలని కనుక ఎవరైతే పుక్కిటి పట్టి ఒక్కసారి అలా వదిలినా కూడా మహాయాగం చేసినంత పుణ్యం లభిస్తుందని మనకి ఋషులు పెద్దలు చెప్పటం జరిగింది. ఆదిశంకరాచార్యుల వారు ఆదిశంకరాచార్యుల వారు ఈ నర్మదా నది తీరాన్లోనే మనకి సంచరించి నర్మదా అష్టకాన్ని రచించటం కూడా జరిగింది.
జగద్గురు ఆది శంకరాచార్య.
వారు అనేక కార్యక్రమాలు ఈ నర్మదా నదీ తీరంలోనే చేయటం జరిగింది. ఈ నర్మదా నదీ తీరంలో ఉన్న బారూచి కూడా చాలా క్షేత్రం అది. చాలా బారూచి ఊరు ఊరు అది ఆ
ఏం ఏం టెంపుల్ మేడం? బారూచి. ఆహా, గ్రామంలో, బారూచి గ్రామంలో అంటే దేవుడి ప్రత్యేకత అక్కడ దేవుడి ఊరు పరమేశ్వరుడేనా?
పరమేశ్వరుడే, ఎక్కడైనా పరమేశ్వరుడే. అక్కడ బృహుడు అనే ఆయన ఆ
భృగు మహర్షి, భృగు మహర్షి, భృగుడు
తపస్సు చేసి అనేక యజ్ఞయాగాది క్రతువులు చేసి అనేక పితృదేవతల కార్యక్రమాలు ఒకళ్ళ చేత చేయించి భృగు సంహిత అనే భారతీయ మొట్టమొదటి జ్యోతిష్య శాస్త్రాన్ని అక్కడే రచించడం జరిగింది.
భృగు మహర్షి
అక్కడే రచించడం జరిగింది.
భృగు సంహిత
భృగు సంహిత అనే గ్రంథాన్ని అక్కడే రచించడం జరిగింది. తర్వాత ఈ భృగు సంహితలోంచి ఐదు వేల మిలియన్ల జ్యోతిష్యాలని పరిశీలన చేసి నిక్షిప్తం చేయటం కూడా జరిగింది అక్కడే.
ఆ ఆలయంలో.
అక్కడ ఎక్కడ బారూచిలో,
బారుచ అదే ఆలయంలో, ఆ గ్రామంలో, ఆ గ్రామంలో ఉన్నటువంటి శివాలయంలో
ఆ బారూచిలో ఆ నర్మదా నది తీరంలో ఆ చాలా ఆ జ్యోతిష్య శాస్త్రాన్ని భృగు సంహితగా మొట్టమొదటిసారి భారతీయ గ్రంథంగా రాయటం అనేది చాలా విశేషం, ఆయనే చేశారు.
ఉన్నటువంటి క్షేత్రం
దా అందుకే దీన్ని భృగు కక్షగా పిలుస్తారనమాట, కక్షగా పిలుస్తారు.
భృగు కక్ష
తర్వాత సగటు జీవి యొక్క విధిని లిఖించటం కూడా ఇక్కడే జరిగింది. ఈ భృగు మహర్షి ఇక్కడ వ్రాయటం జరిగింది. అందుకే భృగు కక్ష అని పిలుస్తారు. భృగుడికి ప్రత్యేకంగా ఆలయం ఉండటం కూడా చాలా విశేషం.
భృగుకి అక్కడ ప్రత్యేకమైన ఆలయం నిర్మించారు అన్నట్టు.
ఆ అవునండి, భృగు దేవాలయం ఉంది.
అంటే భృగు సంహిత ఆయన రాశారు కాబట్టి దానికి ప్రతీకగా అక్కడ గుర్తు.
అవునండి ఉన్నది. తర్వాత శ్రీ మహావిష్ణువు వామనావతారం ఎత్తి ఇక్కడే మూడు అడుగుల నేలని కొలిచారని కూడా చెప్తారు ఈ బారూచులని. అందుకే వామన దేవాలయం ఉంది ఈ నర్మదా నదీ తీరంలోని ఈ బారూచిలో వామన దేవాలయం ఉంది.
వామన దేవాలయం
శ్రీ మహావిష్ణువుని వామన రూపంగా ఇక్కడ మనం ఆ దేవాలయంలో కొలవటం కూడా జరుగుతుంది.
కొలుస్తారు.
అంత విశేషం ఉంది ఈ నర్మదా నదీ తీరానికి.
ఇంకా ఈ నర్మదా నది యొక్క ప్రయోజనం ఏంటి మేడం? ఇప్పుడు narmada pushkaralu వస్తున్నాయి కదా, ఆ పుష్కరాలు రావడం వల్ల మనకు కలిగే ప్రయోజనం ఏంటి?
అవునండి, పుష్కరాల వల్లే కాదండి, ప్రతిరోజు ప్రతి నిమిషం నర్మదా జలాల్లో అనేక ఔషధులు కలిగి ఉంటాయి. ఎందుకంటే ఆ ఉంటాయి ఎందుకంటే చెప్పాను కదా, మహావృక్షాలు అనేవి ఆ నదీ తీరంలో ఉన్నాయి, కొలువై ఉన్నాయని.
ఔషధులు ఉంటాయి అన్నట్టు. వాటి జారుతూ కిందికి వస్తున్నప్పుడు వాటి జలపాతాల ఔషధులు కరిగి వచ్చి ఆ నీళ్ళు ఉంటాయి.
వాటి అవునండి కరిగొచ్చి ఔషధులు ఉంటాయి. అంతేకాకుండా ఈ నర్మదా జలాల్లో మనకి నర్మదా బాణలింగాలు అనేవి మనకి లభ్యమవుతాయి.
విన్నాను.
ఆ నర్మదా బాణలింగాల్ని తీసుకొచ్చి ఎక్కడైతే మనం శివలింగ ప్రతిష్టలు చేయదలుచుకున్నామో ఈ లింగాలనే తీసుకొచ్చి మన శివాలయాల్లో ప్రతిష్ఠ చేసుకుని అతి పవిత్రంగా మనం పూజ చేసుకోవటం అనేది కూడా ఇక్కడే జరుగుతుంది.
బాణలింగ
ఆ ఇంకో చోట లభించు. ఆ యొక్క శాలిగ్రామాలకి శాలిగ్రామాలకి అంత పవిత్రత ఉంది.
ఆ ప్రదేశంలోనే ప్రాణం ఉంటుంది అందులో, శాలగ్రామాలకి ప్రాణం ఉంటుంది,
అయ్యో చాలా అండి. ఒక్కొక్క ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క రూపంతో వాళ్ళకి లభ్యం అవటము, దాన్ని ఈ శివలింగాలు ప్రత్యేకతలు ఏమిటి అని గుర్తించే శాస్త్రజ్ఞులు ఉంటారు. ఇది ఏ లింగము ఏంటి, జ్వాలాలింగమా మహాలింగమా ఏ లింగం అని గుర్తించేవాళ్ళు ఉంటారు. అట్లా గుర్తించిన అద్భుతమైన శివలింగాలు ఇక్కడ ఉండడం అనేది జరుగుతుంది. ఆ అద్భుత లింగాలకి అంత పవరు శక్తి ఉంటుంది అని అంటానికి నిదర్శనం నేను కూడానండి చెప్తాను. పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆ ప్రాంతంలో త్రియుద్రిపీఠంలో కూడా కాశీ నుంచి ఈ నర్మదా బాణలింగాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠ చేస్తే మన త్రియుద్రిపీఠంలో కూడా ఈ రోజు ఈ రోజు కూడా స్వామి దినదినాభివృద్ధిగా ఎదగటం అనేది నేను స్వయంగా అనుభవించి చెబుతున్నది అనమాట. రెండు కిలోల శివలింగం తీసుకొస్తే ప్రతిష్టకి ఒక ఆ సంవత్సరన్నర కాలం పట్టిందండి.
ప్రాణలింగం.
ప్రతిష్ఠ రోజుకి పదహారు కిలోలకి ఎదిగారు స్వామి. స్వయంగా గచ్చకాయ రంగులో ఉండే శివలింగానికి స్వయంగా మనం బొట్టు పెట్టుకుని మెరూన్ కలర్లో స్వామికి అడ్డబొట్టు ఇలా స్వయంగా పుట్టుండటం, ఆ అడ్డబొట్టులో మళ్ళీ సువర్ణరేఖ ఉండటం, ఆ సువర్ణరేఖకు మధ్య అటు ఇటు మళ్ళీ ఒక మెరూన్ కలర్ లో తిక్కు మెరూన్ కలర్ లో మళ్ళీ రేఖలు ఉండటం, ఆ శివలింగం నిండా అర్ధనారీశ్వరుడు ఒక పక్కన అల్లుకుపోయి ఉండటం, లింగం నిండా చుక్కలు రేఖలు, అవి ఇప్పటికి కూడా ప్రతిష్ఠ జరిగిన తర్వాత కూడా ఆ రేఖలన్నీ మారటం పోవటం, మళ్ళీ కొత్త రేఖలు రావటం, చాలా విశేషమైన శివలింగాలు. ఆ లింగాల యొక్క గొప్పతనం ఎలాంటిదని స్వయంగా నేను నా కళ్ళతో చిన్నప్పటి నుంచి చూసి కూడా నేను అనుభవించి ఆ ఆనందాన్ని.
మార్పు చెందుతుందా అంటే ప్రాణం ఉందని మనకు ఎవరికైనా ఇప్పుడు తెలుస్తుంది.
అవునండి. తర్వాత ఏంటంటే ఈ శివలింగాల దగ్గర, ఈ ప్రతిష్ఠ చేసిన శివలింగాల దగ్గర ఈ ఆలయాల్లో మనం ఏదన్నా ఒక సంకల్పం అనుకుని దీపం పెడితే ఇంత నూనె వేసి చిన్న ప్రమిదలో దీపం పెట్టినా కూడా ఇరవై నాలుగు గంటలు ఎలగటం అనేది చాలా విశేషం. రీసెంట్గా చాలాసార్లు త్రిపీఠంలో ఈ యొక్క అనుభవం అనేది నేను అసలు ఎంత ఆనందంతో అనుభవించానో, చాలా గొప్పదండి. అంత పవిత్రత ఉంది ఈ లింగాలకి. ఇక్కడే ఈ లింగాలు మనం ఇక్కడే సేకరించి శివలింగ ప్రతిష్ఠ చేసుకోవాలి.
పుష్కర స్నానం, నర్మదా పుష్కర స్నానం ఎలా చేయాలి, ఎలా చేస్తే నర్మదా నది యొక్క సత్వర మనకు ఆశీర్వాదం కలుగుతుంది, శక్తి మనకు కలుగుతుంది.
శక్తి అనేది, ఆశీర్వాదం అనేది నర్మదా నది అనే కాదండి, ఏ నదిలో అయినా సరే, పుష్కరాల్లో అనే కాదు, విడి టైంలో మన నదీ స్నానం చేసినా కూడా పాచి బట్టలతో వెళ్ళి స్నానం చేయకూడదు.
శుచి శుభ్రతలతో.
ముందుగానే తల స్నానం చేసి శుభ్రంగా ఉతికి ఆరేసిన బట్టలు కట్టుకుని నదీ తీరానికి వెళ్ళి ఆ గంగమ్మ తల్లికి ఓ వేయటం కాదు, కిలోలు కిలోలు వేయటం కాదు, చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ, ఒక్క పువ్వు సమర్పించి నమస్కారం చేసుకుని, మమ్మల్ని చల్లగా చూడమ్మా, నీ జలాల్లో మేము స్నానం చేయటానికి వచ్చామని నమస్కారం చేసుకుని,
ఏదైనా మంత్రం ఉందా? చిన్న మంత్రం ఏమన్నా?
ఆ నమస్కారం చేసుకుని, ఈ పుష్కరాల టైంలో అయితే నదీ తీరంలోనే బ్రాహ్మణులు ఉంటారు. వాళ్ళ చేత పుష్కర సంకల్పం స్నాన పుష్కర స్నాన సంకల్పం అని ఉంటుంది. ఆ స్నాన సంకల్పం చేపించుకుని తర్వాత గంగే చేమునే చేవ గోదావరి సమ సరస్వతి నర్మదే నిందు సింధు కావేరి జలస్మిన్ కురు అని మనకు ఆ ఉంది కదా.
గోదావరి సరస్వతి నర్మదే సింధు కాదు అన్ని యొక్క సప్తనదులను స్మరించుకుంటూ
ఈ సప్తనదుల్లో ఐదోది నర్మద.
నర్మదా
కాబట్టి అలా సంకల్పం ప్రకారమే మనం ఈ స్నానం ఆచరించాలి. తప్పకుండా మూడు మునకలు వేయాలి, మూడు మునకలు వేయాలి.
మూడు మునకలు
దంపతులైతే దంప సమేతంగా, ఎవరికి వాళ్ళైతే వాళ్ళు సంకల్పం లేనిదే ఈ స్నానాలు పుష్కర స్నానాలు చేయకూడదు. స్నానం చేసి బయటకు వచ్చిన తర్వాత ఆ నదిలోనే మనకి కొద్దిగా మట్టి గనక తీసుకుని అది ఒడ్డుకు తీసుకొచ్చి ఒక ఆకు మీద దేని మీద పెట్టుకుని గౌరీదేవిగా భావించి పూజ చేసి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ప్రమిదలో చక్కగా దీపం కూడా పెట్టాలి.
అంటే మూడు మునకలు వేసిన తర్వాత అందులో నర్మదా నదిలో ఉన్నటువంటి మట్టిని తీసుకొని ఒక రావి ఆక ఏదన్నా పర్లేదు దాని మీద పెట్టి గౌరీదేవిగా భావించి మనం పూజ చేయాలంటారు.
బయటకు ఆ ఏదైనా పర్వాలేదు, ఎందుకంటే అమ్మ కదా, నర్మదకి అమ్మ కదా. ఆవిడ్ని పూజించి ధూపదీప నైవేద్యాలు చేసి తప్పకుండా దీపం అనేది పెట్టాలి, ధూపదీప నైవేద్యాలు చేయాలి. చేసిన తర్వాత అక్కడ బ్రాహ్మణులు ఉంటారు కదా, వాళ్ళ చేతే మనం పితృకార్యాలన్నీ చేయించుకుని తర్పణ ఆ తర్పణాలు ఇవ్వటం, పితృకార్య ఆచరణ వాళ్ళు విధి విధానంగా మన చేత చేయిస్తారు.
పితృకార్యాలు కూడా చేయించుకోవచ్చు.
అదంతా చేసుకోవటం. తర్వాత ఏమేమి మీరు దాన ధర్మాలు చేయించ చేసుకోదలుచుకున్నారు మీ శక్తి కొద్ది, గోవును దానం ఇస్తారా, భూమిని దానం ఇస్తారా, సువర్ణ దానం ఇస్తారా, మీ ఇష్టం.
సువర్ణ మన మన శక్తిని అనుసరించి
మీ మీ శక్తి కొద్దీ ఎవరెవరు ఏ ఏ దానాలు ఇచ్చుకోదలుచుకున్నారు ఆ దానాలన్నీ కూడా ఈ పితృకార్యం తర్వాత మనం ఇచ్చుకుని ఈ కార్యక్రమం పూర్తయితే పితృదేవతలు అనుగ్రహిస్తారు. తర్వాత ఈ పన్నెండు రోజులు సకల దేవతలు ఈ పుష్కరకాల టైంలో ఏ పుష్కరం ఏ నదికైతే మనం చేసుకుంటున్నాము ఆ నదిలోనే ముక్కోటి దేవతలు నెలకై ఉంటారు కదా, ఆ దేవతల యొక్క ఆశీస్సులు కూడా మనకి లభిస్తాయి.
మన సత్వరాన్ని అందుతాయి అన్నట్టు.
ఒక్కోసారి మనం పితృకార్యాలు యాభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల నుంచి కూడా చేయలేని వాళ్ళు ఉన్నా కూడా ఈ ఈ నదీ పుష్కరాల్లో ఇప్పుడు ఈ టైంలో గనక పుష్కర కార్యక్రమంలో పితృదేవతలకి తర్పణాలు ఇచ్చి అట్లాగే సూర్య భగవానుడు కూడా అర్ఘ్యం ఇచ్చి మనం చేసుకుంటాము. అన్ని రోజులు చేయని పాపం కూడా మనకి నివృత్తి అవుతుంది. పితృదేవతలు సంతోషించి మనకి శుభాశీస్సులు ఇస్తారు.
ఇప్పుడు ఈ తెలంగాణలో ఎక్కడున్నాయి మేడం మనకు ఇప్పుడు ప్రధానంగా దగ్గర? ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మధ్యప్రదేశ్కి వెళ్ళాలన్నాడు ఇప్పుడు నర్మదా పుష్కరాలు.
మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ అవునండి, అక్కడే కదా, అమరకంటకే వెళ్ళాలి, లేకపోతే ఓంకార్ వెళ్ళాలి.
ఓకే,
అట్లా ముఖ్యమైన క్షేత్రాలు ఉన్నాయి, ఘాట్లు ఉన్నాయి. మనం మధ్యప్రదేశ్ మనకు దగ్గర, గుజరాత్ ఉంది, మధ్యప్రదేశ్ ఉంది కాబట్టి మనకు మధ్యప్రదేశ్ దగ్గర కాబట్టి మనకు అమరకంటకే దగ్గర.
అమర్కంటక్ దగ్గర.
వెళ్ళాల్సిన వాళ్ళు ఓంకార్ కూడా వెళ్ళొచ్చు. ఓంకార క్షేత్రం కూడా చాలా గొప్పది కదా, పైనుంచి చూస్తే విజువల్ గా మనకు ఉంటుంది అంటుంది. ఈ ఈ ఈ మధ్యలోనే మనకి ఈ నర్మదా నది తీరంలో సమీపంలో మనకి సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం కూడా మనకి ఆ ఆ పెట్టారని కూడా అంటారు కదా, అది కూడా మనకి ఈ ఈ మధ్యలో రీసెంట్ గా అది కూడా మనకి చాలా విశేషమైంది అన్నమాట.
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఇప్పుడు ఈ పుష్కరాలలో మనం చేయకూడని పనులు ఏంటి అంటే, ఒక పని ఒక కార్యం కావాలని మనం సంకల్పం చేసినప్పుడు కొన్ని పనులు చేయాలి, కొన్ని పనులు చేయకూడదు అని అంటారు కదా. అంటే అది చేస్తే వ్యతిరేకమైనటువంటి ప్రతిఫలం వస్తుందని అంటారు కదా. ఈ నర్మదా పుష్కరాలు ఏం చేయకూడదు
అంతగా పెద్దగా ఏమీ లేదండి. కాకపోతే మధుమాంసాలు తినకుండా ఉండటం, తర్వాత చిన్నుల్లిగడ్డ పెద్దుల్లిగడ్డ అంటారు, వాటిని నిషించి వాటిని తినకుండా ఉండటం, ఎవరికైనా అలవాట్లు చెడు అలవాట్లు ఏవైతే ఉన్నాయో అవి చేయకుండా ఉండటం.
అంటే తినకుండా వెళ్ళాలి. అంటే పుష్కర దినాల పన్నెండు రోజుల
పన్నెండు రోజులు పన్నెండు రోజులు ఎవరైతే పుష్కరాలకు వెళ్ళి పుష్కర స్నానం ఆచరించి ఆ పవిత్ర కార్యాన్ని ఎవరైతే చేపట్టారో వాళ్ళకే ఇది వర్తిస్తుంది. మిగతా వాళ్ళకి పర్వాలేదు, వాళ్ళు ఉన్నా ఇబ్బంది ఏమీ లేదు, వీళ్ళకి మటుకు తప్పకుండా వర్తిస్తుంది. ఆ పుష్కరాలకి ముందు రోజు పుష్కరం స్నానం ఆచరించిన రోజు, తర్వాత రోజు మూడు రోజులు కూడా దాంపత్యం కూడా నిషేధమని మనకి చెప్పబడుతోంది. ఇంటికి వచ్చిన తర్వాత మనం ఏదన్నా పుణ్యవ్రతాలు కూడా చేసుకోవచ్చు. సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, వెంకటేశ్వర స్వామి వ్రతం కానీ, నరసింహస్వామి వ్రతం కానీ, ఎవరిష్టానికి వాళ్ళు వ్రతం చేసుకుని ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఏదైనా మన శక్తి ఉంటే సమారాధన కూడా చేసుకోవచ్చు, అన్న అన్నప్రసాద వితరణ కూడా చేసుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారు మేడం. నర్మదా పుష్కరాల గురించి తెలియని వారు కూడా ఎటువంటి ఎలా చేయాలి, ఎలా చేయకూడదు ప్రతి విషయం కూలంకషంగా వివరించారు. చాలా ధన్యవాదాలు మేడం.
చాలా మంచిదండి. అందరూ వెళ్ళి తప్పకుండా ఈ నర్మదా నది పుష్కరాల్లో స్నానం ఆచరించి మీ ముందుగా ఏంటంటే మీ పితృదేవతల సంతృప్తి కోసమైనా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళండి. ఇన్ని రోజుల నుంచి వాళ్ళకి మీరు తద్దినాలు అనేవి అవన్నీ పెట్టారో పెట్టలేదో తెలియదు కదా, పెద్దల నుంచి ఎప్పటి నుంచి ఆగిపోయినాయో కూడా తెలియదు. మీరు హడావుడి జీవితాల్లో పరిగెత్తుతున్నారు కాబట్టి ఈ పన్నెండు రోజుల్ని సద్వినియోగపరుచుకుని చక్కగా నర్మదా నదిలో స్నానం చేసి పితృకార్యాలు ఆచరించి మీ శక్తి కొద్ది దాన ధర్మాలు చేసుకోండి. పెట్టిన వారికి పుట్టిందే సాక్షి అని మనకి ఒక సామెత ఉంది. కాబట్టి మీ శక్తి కొద్ది దాన ధర్మాలు చేసుకోండి, పితృకార్యాలు ఆచరించండి, సకల దేవతల ఆశీస్సులు పితృదేవతల ఆశీస్సులు పొందండి. ప్రతి ఒక్కళ్ళు నర్మదా పుష్కరాలకు వెళ్ళాలని శుభాశీస్సులు పొందాలని నేను కూడా కోరుకుంటున్నాను.
చూశారు కదా, ఇప్పటి వరకు నర్మదా పుష్కరాల గురించి పూర్తి వివరాలు మనకు మైలవరపు నాగమణి గారు మనకిచ్చారు. వారు చెప్పిన విధంగా మనం చేసి ఆచరిద్దాం. ఆ నర్మదాదేవి యొక్క కృపా కటాక్ష వీక్షణలు మనం పొందుదాం. తిరిగి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.